कमती गज़लूम मतली సాధించాలని మీకు కలల్లో ఇళ్ళ కనిపిస్తున్నానా లేదా మీ ఇంట్లో తిరుగుతున్నానా లేదా వాళ్ళు మాట అన్నారంటే వాళ్ళు పడేస్తా పడేస్తా ఎవరున్నారమ్మా అనేవాళ్ళు అంటారు వస్తారు అన్నోళ్ళు వస్తారు వాళ్ళు తప్పని తెలుసుకోవాలి వాళ్ళు ఇప్పుడు తప్పని తెలుసుకున్నారా చూస్తావుగా దాని ఓటితో నీకు చెప్పను నీ కళ్ళతో నీకు చూపిస్తా ఒప్పని ఒప్పుకోప్పించుకో ఏదో నేనంటే ఆషామాషాగా ఉందనుకుంటున్నారు ఏదో ఏదో అమ్మను పెట్టారా బొమ్మను పెట్టారా ఏదో నాటకాలు ఆడుతున్నారా అని విచారాలు చేస్తున్నారు తెలుసుకొని చేసుకున్న నోరు గులుస్తా కుప్ప కుప్పలుస్తా నా సన్నిధికి వచ్చి అడిగితే లేపుతా వచ్చారమ్మా వచ్చారు లేదని తెచ్చారాజా మనసులో వేషాలు చిమ్ముకుంటున్నారు చిమ్ముతున్నారు చూస్తావా కళ్ళతో మళ్ళీ మూడో రోజు వచ్చేటప్పుడు నిలబడాలి చూపిస్తా బాధపడుతున్నా మనసు చంపుకుంటున్నారా పోతున్నారు ఐదు వారాలు నా సన్నిధికి తీరు నాకు నిండుగా ఫస్ట్ గుమ్మ తీస్తా నీ బాగా ఐదవ వారానికి వచ్చేటప్పటికి నా సన్నిధిలో కుక్క వాళ్ళు నాకు లేరు తిన ఐదవ వారం వచ్చేటప్పటికి లేకపోతే నా సన్నిధికి రావాలి నేను లేను నాటకాలని చెప్పు అని అనుకున్నావా లేదా అనుకున్నావు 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 బాధపడేసా మాట కూడా లెక్క చేయట్లా మాట గొడవలు పడుతున్నారు బాగా మీ వల్ల ఆ బిడ్డకి కొంచెం దోషం ఉన్న రాలేకపోయినా నన్ను పిలవలు వచ్చేటప్పుడు పాటు ఇప్పుడే నీకు ఎవరు పడింది పడిందిగా మూడవ మనస్సు లక్ష్మి తల్లికి పూజలు కాదులమ్మా కాదులు ఎవరి కాదులు కాదులు గమ్మా కాదులు జై ನಿರತನಲ್ಲಿಗೆರ ತಾಲಿದೆ